జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కార్యకర్తల కోలాహలం మధ్య నారా లోకేష్ బర్త్డే కేక్ను సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ షేక్ అబ్దుల్ అజీజ్, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి తదితరులు కట్ చేశారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ పుట్టినరోజును తెలుగుదేశం పార్టీ క్యాడర్ రాష్ట్ర వ్యాప్తంగా పండగలా జరుపుకుంటోందని, యువ నాయకుడిగా, ఎన్టీఆర్ మనవడిగా, చంద్రబాబు నాయుడు కుమారుడిగా టీడీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు క్యాడర్కి అండగా నిలిచారని కొనియాడారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలకే కాదు రాష్ట్ర ప్రజలకు కూడా ఒక భరోసా కల్పించారని, వైసీపీ పాలనలో విద్యాశాఖను నాశనం చేయడంతో పాటు తరగతుల విలీనం పేరుతో చిన్నారులకు విద్యను దూరం చేశారని, ఇప్పుడు లోకేష్ బాబు విద్యాశాఖ మంత్రిగా విద్యారంగంలో సమూల మార్పులు తెస్తున్నారని అన్నారు. IT మంత్రిగా రాష్ట్రానికి కోట్లాది రూపాయల పెట్టుబడులు రావడంలో తండ్రి చంద్రబాబు నాయుడుతో కలిసి కీలక పాత్ర పోషిస్తున్నారన్నారు. గతంలో వారసత్వం పేరు చెప్పుకుని రాష్ట్రాన్ని నాశనం చేసిన వాళ్లను చూశామని, లోకేష్ బాబు వారసుడిగా కాకుండా ఒక సిస్టమాటిక్ నాయకుడిగా ఎదుగుతున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం చేసిన పాపాలు ఇప్పటికీ ప్రవర్తిస్తున్న తీరుపై లోకేష్ బాబు రెడ్ బుక్ ఓపెన్ చేయాల్సిందే అని, రాష్ట్రాన్ని నరకంలోకి నెట్టేసిన వారికి గుణపాఠం చెప్పాల్సిందే అన్నారు. అప్పుడే కార్యకర్తలకు కాన్ఫిడెన్స్ లభించడంతో పాటు రాష్ట్రం గాడిలో పడుతుందని, దుర్మార్గులకు చరమగీతం పాడినట్టు కూడా అవుతుందని తెలిపారు.
రామారావు గారి మనవడిగా, చంద్రబాబు నాయుడు గారి కుమారుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. కార్యకర్తల్లో కష్టాల్లో పార్టీకి అండగా నిలబడ్డాడు. యువగళం ఒక వేడి పుట్టించింది, జనంలో ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశాడు. ఈరోజు ఒక IT మంత్రి, ఎడ్యుకేషన్ మినిస్టర్, విద్యాశాఖను సమూలంగా నాశనం చేశారు గత 5 సంవత్సరాలు. 3, 4, 5 తీసుకుపోయి హై స్కూల్లో పెట్టేది నాశనం చేశారు. దాన్ని రివైవ్ చేస్తున్నారు. IT పెట్టుబడులు రాష్ట్ర చరిత్రలో ఇన్ని పెట్టుబడులు, పరిశ్రమలు, ఇన్వెస్ట్మెంట్స్ మొత్తం లక్షల కోట్లు వచ్చే దాంట్లో లోకేష్ బాబు కూడా, బాబు గారితో కూడా కీలక పాత్ర పోషించినాడు. అది నేనేమంటానంటే వారసత్వాలు చెప్తే రావు. కొన్ని వారసత్వం పేరు చెప్పుకొని రాష్ట్రాన్ని నాశనం చేసిన వాళ్ళు ఉంటారు. కానీ లోకేష్ బాబు సిస్టమేటిక్గా పోవాలనే ఒక యువకుడు. మేము ఎన్టీఆర్ గారి దగ్గర పనిచేసేటప్పుడు పొడి పొడి నడకలు నడిచేటప్పుడు చూశాను నేను. ఆయన born in 80, I think 83, 84. అప్పటి నుంచి నేను చూసా. ఈరోజు ఈ స్థాయికి రావటం నిజంగా సంతోషం. రాష్ట్రంలో ఇంకా గత ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన పాపాలు, ఇప్పుడు కూడా వాళ్ళు ప్రవర్తించే తీరు, మీరు రెడ్ బుక్ ఓపెన్ చెయ్యాల్సిందే, చెయ్యాల్సిందే. ఈ రాష్ట్రాన్ని నరకంలోకి నెట్టేసిన వాళ్ళకి గుణపాఠం చెప్పాల్సిందే. అప్పుడే కాన్ఫిడెన్స్ కార్యకర్తల్లో వస్తుంది, రాష్ట్రం ట్రాక్లో పడుద్ది, దుర్మార్గులకి చరమగీతం పాడినట్టు.
తెలుగుదేశం జిల్లా కార్యాలయంలో మా జాతీయ ప్రధాన కార్యదర్శి, మరి రాష్ట్రానికి మంత్రివర్యులు, IT శాఖ, విద్యాశాఖకి ఆయన జన్మదినం ఒక పండగలాగా నాయకులందరం కలిసి, కార్యకర్తలు అందరూ కలిసి ఒక కుటుంబంలో జరిగే పండగలాగా ఈరోజు చేసుకుంటున్నాం. మరి లోకేష్ గారి గురించి చెప్పాలంటే, లోకేష్ గారిని చంద్రబాబు గారు తీర్చిదిద్దుతున్నారు. He is going to be the asset for the state. ఈ రాష్ట్రానికి ఒక అమూల్యమైన నాయకుడుగా మారబోతున్నారు లోకేష్ గారు. ఆయన చేసిన ప్రజల్లో తిరిగి పాదయాత్ర కావచ్చు, ఇవన్నీ ఒక నాయకుడు అవ్వాలంటే ప్రజల యొక్క గుండె చప్పుణ్ణి వినాల్సిన పరిస్థితి. అది వేల కిలోమీటర్లు తిరిగి ఆ వాస్తవాలను తెలుసుకొని అనుభవమైన వ్యక్తి కింద, తండ్రి కాకపోయినా, ఒకవేళ తండ్రి కాకపోయి ఉండున్నా చంద్రబాబు లాంటి వారి యొక్క నీడలో ఆయన రావడం అంటే ఒక లెజెండ్ నీడలో, నేను చెప్పేది వారసత్వంగా కాదు, ఒక లెజెండ్ నీడలో వస్తుంటే ఆయనకు వస్తుండే ఆ ఎక్స్పోజర్ నిన్న చూసాం దావోస్లో. The way Chandrababu Naidu గారు అక్కడ అందరు యంగ్ లీడర్స్ని, ఒక లోకేష్ గారినే కాదు, యంగ్ లీడర్స్ రామ్మోహన్ రావుని కావచ్చు, రామ్మోహన్ నాయుడుని కావచ్చు, తర్వాత వచ్చి మన భరత్ గారిని కావచ్చు, మీరు చూస్తే అందరూ అరౌండ్ 40-45 ఇయర్స్ లోపల. అంటే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి ఎటువంటి నాయకత్వం ఇస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇది దేశం పైన, రాష్ట్రం పైన ఉండే ప్రేమ. అంటే నేనే ఉండాలి, 99 సంవత్సరాలు, 100 సంవత్సరాలు నేను ఉండాలి అనే ఆలోచన ఉండే వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈరోజు ఒక మంచి నాయకుడు జన్మదినం మేమంతా కలిసి చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి నాయకులందరూ వాళ్ళ యొక్క అమూల్యమైన సమయం ఈరోజు మా పార్టీలో వచ్చి, పార్టీ కార్యాలయానికి వచ్చి అందరితో సంతోషాన్ని పంచుకొని మరోసారి అందరికీ ధన్యవాదాలు.